మీ పిల్లల గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీ పిల్లల మధ్య త్వరగా విభజన చేసేయండి. మీరు బ్రతికుండగానే ఇది చేయకపోతే మీరు చనిపోయిన తర్వాత మీ పిల్లలు ఆస్తి కోసం పరస్పరం గొడవపడి నాశనం అవుతారు. భారతదేశంలో అన్నదమ్ముల మధ్య జరిగే గొడవలన్నీ తండ్రి చేసిన పొరపాట్ల వల్లే జరుగుతున్నాయి. తండ్రి బతికుండగా ఏదీ పంచుకోలేదు. మరణించిన తరువాత పిల్లలు ఇది నాది, ఇది నాది అంటూ కొట్టుకుంటారు. అందుకే చనిపోకముందే స్పష్టంగా విభజన చేసేయండి. తరువాత రాసిపెట్టండి, ఈ పొలం నీది, ఈ దుకాణం నీది, ఈ ఇల్లు నీది. కానీ మీరు బ్రతికే ఉన్నంతవరకు అందరూ కలిసి ఉండవచ్చు. అయితే విభజన అనేది ప్రకృతిలో సహజమైన విషయం. రాముడు లక్ష్మణుడికి కూడా విభజన జరిగింది. విభజన అనేది అటల్ సత్యం. తప్పకుండా చేయాల్సిందే. ఇది ప్రకృతి నియమం. నేడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎప్పుడైనా అన్నదమ్ములు గొడవపడి విడిపోవడానికి బదులుగా ప్రేమతో విడిపోవడం చాలా మంచిది.